Dear friends, the Bible says in Ezekiel 20:41, as a pleasing aroma, I will accept you.
ప్రియమైన స్నేహితులారా, యెహెజ్కేలు 20:41లో పరిమళ ధూపముగా మిమ్మును అంగీకరించెదనని దేవుడు సెలవిస్తూ ఉన్నారు.
We all love to smell the sweet aroma, isn't it?
మనందరికీ కూడా మధురమైన పరిమళ సువాసనను ఆఘ్రాణించటం ఎంతగానో ఇష్టంగా ఉంటుంది గదూ.
But God smells a sweet incense of our pure and obedient heart.
మన పవిత్రమైన విధేయత గల హృదయము నుండి దేవుడు మధురమైన పరిమళ సువాసనను ఆఘ్రాణించువాడై ఉన్నారు.
God loves us as a rose.
దేవుడు మనలను ఒక గులాబీ వలె ఆయన ప్రేమించేవానిగా ఉన్నారు.
You are accepted only through the sweet smelling sacrifice of Jesus.
యేసు యొక్క మధురమైన పరిమళ సువాసన త్యాగము ద్వారానే మీరు ఆ రీతిగా అంగీకరించబడి ఉన్నారు.
The Jesus in us gives the sweet smell to God.
మనలో ఉండియున్న యేసు దేవునికి మధురమైన పరిమళ సువాసననిచ్చువాడు.
How much more we have to carry the presence of God.
మనము దేవుని యొక్క సాన్నిధ్యమును మరి ఎంతగా భరించవలసి ఉన్నదో గదా.
You are accepted only through Jesus Christ.
యేసు క్రీస్తు ద్వారానే మీరు అంగీకరించబడుచు ఉన్నారు.
So we have to offer our bodies also as a living sacrifice, holy and pleasing to God.
కనుక దేవుని ఎదుట పరిశుద్ధమును అంగీకారయోగ్యమైన పరిమళ సువాసనగా మన దేహాలు సజీవయాగంగా సమర్పించాలి.
In Old Testament times, they made so many sacrifices to God,
పాత నిబంధన కాలంలో వారు దేవునికి ఎన్నో బలి అర్పణములను చేయిచూ ఉండేవారు.
but nothing could cleanse them from their sins.
అయితే ఏదియు కూడా వారిని తమ పాపముల నుంచి శుద్ధీకరించగలిగేది కాదు.
Only the blood of Jesus Christ cleanses us from all sins.
కేవలము యేసు క్రీస్తు రక్తము మాత్రమే సమస్త పాపాల నుంచి మనల్ని కడిగి శుద్ధీకరించగలదు.
So let us offer our body as a living sacrifice to God.
కనుక మనము మన దేహమును దేవునికి సజీవ యాగముగా అర్పణ చేయుదము.
Somehow we struggle with our sinful nature and the devil's schemes.
ఎలాగైనను మన పాప స్వభావము ద్వారాను అపవాది కుయుక్తి ద్వారాను మనము బాధించబడుతూ ఉంటాము.
As we are living in this wicked world,
మనము ఈ యొక్క దుష్ట లోకములో జీవించుచూ ఉండగా
we are easily tempted by the devil.
మనము సులభంగా అపవాది చేత శోధించబడుతూ ఉంటాము.
For that, we have to submit ourselves to God,
అందుకోసమై మనలను మనము దేవునికి సమర్పించుకోవలసి ఉన్నది.
for God to protect us.
దేవుడు మనలను భద్రపరచు నిమిత్తమే.
In James 4:7 it says,
యాకోబు 4:7లో ఏమని చెప్పబడుతోంది అంటే,
submit yourself Then to God, resist the devil and he will flee from you.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
How to submit?
ఏలాగున లోబడి ఉండాలి?
By delighting in the word of the Lord,
దేవుని యొక్క వాక్యములో మనము ఆ రీతిగా ఆనందించుట ద్వారా,
by fearing God.
దేవునికి భయపడుట ద్వారా.
In Isaiah 11:3, the Bible says,
యెషయా 11:3లో బైబిల్ ఏమని చెప్తూ ఉన్నది అంటే,
His delight shall be in the fear of the Lord.
యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును.
The fear of the Lord in us will be like a perfume for God to smell.
మనలో ఉండి ఉన్న దేవుని యందలి భయభక్తులు దేవుడు వాసన ఆఘ్రాణించడానికి పరిమళ సువాసనగా ఉండును.
For example, a young girl called Evangeline, she was going to meet a politician.
ఉదాహరణకు ఒక యవనస్తురాలు పేరు ఎవాంజలిన్ ఒక రాజకీయ నాయకుణ్ణి కలుసుకోవడానికి అలాగున వెళ్తూ ఉన్నారు అనుకోండి.
Like Evangeline, many were there. There was so much crowd to meet that politician.
ఆ యొక్క రాజకీయ నాయకుణ్ణి కలుసుకోవడానికి ఇవాంజలిన్ వల్లే అక్కడ అనేక మంది కూడా ఉండి ఉన్నారు.
But this girl held a placard in her hand which said, "Praying for you."
అయితే ఈ యొక్క సహోదరి తన చేతిలో ప్లకార్డ్ పట్టుకుని ఉన్నారు. దాని మీద మీ నిమిత్తం ప్రార్థిస్తున్నామనుంది.
This politician was so touched to see that.
ఈ రాజకీయ నాయకుడు దానిని చూడగానే ఎంతగానో స్పృశించబడ్డాడు.
He pointed his finger at Evangeline and he called out to her to come to him.
అతడు ఇవాంజలిన్ వైపు తన వేలు చూపించి తన చెంతకు రావలసినదిగా ఆమెను పిలిచియున్నాడు.
But then this girl said, "There are so many people around me, I can't come."
అయితే ఈవిడ నా చుట్టూ చాలామంది ఉన్నారు, నేను అక్కడికి రాలేను అన్నట్టుగా ఉండి ఉన్నప్పుడు
But this politician went straight to her and held on to her hand.
ఈ రాజకీయ నాయకుడు నేరుగా ఆమె యొద్దకు వెళ్ళి ఆమె చేతిని చేపట్టుకుని ఉన్నాడు.
He thanked her profusely and said, "Thank you for your prayers."
మీ ప్రార్థన నిమిత్తమై ఎంతో ధన్యవాదములని ఆమెకు కృతజ్ఞతను తెలియచేసి ఉన్నాడు.
He was even invited among all the VVIPs.
అక్కడ ఉన్న అత్యంత ప్రాముఖ్యమైన వ్యక్తులందరి మధ్యలో వీరు కూడా ఆహ్వానించబడి ఉన్నారు.
Then she could meet him personally and she could pray for him.
అప్పుడు ఆమె అతనిని వ్యక్తిగతంగా కలుసుకుని ఆ రీతిగా ప్రార్థన చేయగలిగారు.
Till today, she's going on repeating the same incident again and again.
ఈ రోజు వరకు కూడా మరలా మరలా అదే సంఘటన పునరావృతం చేస్తున్నారు ఆవిడ.
She's so happy that she's accepted by this great politician.
ఈ గొప్ప రాజకీయ నాయకుని ద్వారా ఆమె అంగీకరించబడి ఉన్నందుకు ఎంతగానో సంతోషిస్తున్నారు.
The Lord also says to you, I accept you.
ప్రభు కూడా మీకు సెలవిస్తూ ఉన్నారు, నేను నిన్ను అంగీకరిస్తున్నాను.
You are accepted by me, the great God.
గొప్ప దేవుడనైన నా ద్వారా మీరు అంగీకరించబడి ఉన్నారు అంటున్నాడు.
In Isaiah 11:3, the Bible says,
యెషయా 11:4లో బైబిల్ ఏమని చెప్తోన్నది అంటే,
He will not judge by appearance nor make a decision based on hearsay,
కంటి చూపును బట్టి అతడు తీర్పు తీర్చడు, తాను విను దానిని బట్టి విమర్శ చేయడు.
but will delight in obeying the Lord.
మూడో వచనం, యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును.
When you obey God, you are accepted by God.
మీరు దేవునికి విధేయులయ్యుండి ఉన్నప్పుడు ఆయన ద్వారా మీరు అంగీకరించబడతారు.
All that God has will be yours.
దేవుడు కలిగి ఉన్నదంతయు కూడా మీదే అవుతోంది.
You will be one among the great people of God.
దేవుని గొప్ప ప్రజల మధ్యలో మీరును ఒకరిగా ఉంటారు.
What a joy it is to be accepted by God.
దేవుని ద్వారా అంగీకరించబడుట అనేది ఎంత గొప్ప సంతోషమో గదా.
Likewise, may you be a pleasing aroma to God.
ఆ రీతిగా మీరు ఇంపైన పరిమళ సువాసనగా దేవుని కొరకు ఉండుదురుగాక.
Let me pray for you.
నన్ను మీకోసం ప్రార్థించనివ్వండి.
Father, Lord, as you have said, I have accepted you.
తండ్రి ప్రభువా, నేను నిన్ను అంగీకరించి ఉన్నాను అని మీరు చెప్పిన రీతిగా
Lord, make your children worthy of your acceptance, O God.
ప్రభువా, మీరు మీ యొక్క బిడ్డలను మీ అంగీకారమునకు యోగ్యులనుగా చేయండి.
Even now, as they are struggling with their sins,
ఇప్పుడు కూడా వారు వారి పాపములతో బాధపడుతూ ఉండగా వారిని శుద్ధీకరించండి ప్రభు.
cleanse them, Lord. Cleanse them by your mighty power.
మీ బలీయమైన శక్తి చేత వారిని శుద్ధీకరించండి.
You are such a great God.
మీరు ఎంతో గొప్ప దేవుడై ఉన్నారు
Lord, who are we, your children, to be accepted?
ప్రభువా. మీ బిడ్డలుగా మేము అంగీకరించబడడానికి మేము ఎవరిమయ్యా
Have compassion on every one of us, including me, O God.
ప్రభువా? నాతో కలిపి అందరి మీద మీ కారుణ్యమును మీరు కలిగి ఉండండి.
Cleanse us with your precious blood, O God.
మీ అమూల్యమైన రక్తముతో మీరు శుద్ధీకరించండి ప్రభువా.
Father, make us worthy of being received by your embracing hand.
మీ కౌగిలించే హస్తముల చేత స్వీకరించబడి నిమిత్తము మమ్ములను మీరు యోగ్యులనుగా చేయండి.
Lord, help us to bring out the fragrance from us, Lord.
ప్రభువా, మాలో నుంచి పరిమళ సువాసన వచ్చులాగున సహాయము చేయండి.
Lord, we remember your sacrifice on the cross.
ప్రభువా, సిలువలో మీ యొక్క త్యాగమును మేము జ్ఞాపకము చేసుకొనుచున్నాము.
Come inside of us, Lord.
మా అంతరంగములోనికి రండి ప్రభువా.
Enter into every heart which is watching today.
ఈ రోజున వీక్షిస్తున్న ప్రతి హృదయంలోనికి మీరు ప్రవేశించండి ప్రభువా.
Fill your people with yourself, O God.
మీ ప్రజలను స్వయముగా మీతోనే మీరు నింపండి.
Let every little heart receive you right now.
ప్రతి చిన్ని హృదయము ఇప్పుడే మిమ్మును స్వీకరించును గాక.
Father, come into every heart
తండ్రి, ప్రతి హృదయములోనికి రండి,
and live inside them, Lord.
వారి అంతరంగములోని వాసము చేయండి.
Lord Jesus, fill them with yourself
ప్రభువైన యేసయ్యా, మీరే స్వయముగా వారిని మీతో నింపండి.
for them to be accepted by God.
వారు దేవుని ద్వారా అంగీకరించబడి నిమిత్తమే.
Lord, because of your sacrifice, Lord, you make us worthy.
ప్రభువా, మీ యొక్క త్యాగమును బట్టి మీరు మమ్ములను యోగ్యులనుగా చేశారు.
Lord, make us worthy.
ప్రభువా, మమ్మును మీరు యోగ్యులనుగా చేయండి,
Make us holy without any wrinkle or spot.
మమ్ములను పరిశుద్ధులుగా చేయండి. ఎటువంటి మచ్చయు ముడతయు లేకుండా
Make us holy, O God.
మమ్మును పరిశుద్ధపరచండి దేవా.
Lord, let your sweet smelling aroma come upon us.
ప్రభువా, మీ మధురమైన పరిమళ సువాసనను మా మీదకు రానివ్వండి.
Let this aroma reach heaven.
ఈ పరిమళ సువాసన పరలోకమును చేరునుగాక.
Thank you, Lord, for you are sprinkling your blessings upon your children.
వందనములు ప్రభువా. మీరు మీ ఆశీర్వాదములను మీ ప్రజల మీద చిలకరిస్తూ ఉన్నారు.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము.
God bless you, friends.
స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
May God be with you
దేవుడు మీతో కూడా ఉండునుగాక.
as you support this ministry
మీరు ఈ పరిచర్యకు సహకారం అందించుచూ ఉండగా
to build new prayer towers.
నూతనమైన ప్రార్థనా గోపురములు నిర్మాణము చేయు నిమిత్తం
May God build your house.
దేవుడు మీ గృహాన్ని నిర్మాణము చేయును గాక.
I especially give thanks to all the partners of Jesus Calls Ministry.
యేసు పిలుచున్న పరిచర్య భాగస్థులందరికీ ప్రత్యేకముగా వందనములు తెలియచేస్తున్నాను.
We as a family are so grateful to you.
కుటుంబ సమేతముగా మేము మీకు ఎంతగానో వందనస్తులుగా ఉండి ఉన్నాం.
Thank you for your love and concern for us.
మా పట్ల మీరు కలిగి ఉన్న ప్రేమను బట్టి, శ్రద్ధను బట్టి మీకు ధన్యవాదములు.